తల్లి, స్వయంభవ మన్వంతరమున నీవు పూర్వజన్మలో పృశ్ని అను సాధ్వీమణివి. మహాత్ముడైన ఈ వసుదేవుడు సుతపుడు అని పేరుతో ప్రజాపతిగా వర్ధిల్లెను. మీ ఇరువురి హృదయములను నిర్మలములు. అమ్మా, బ్రహ్మదేవుడు ప్రజాసృష్టికై మీ ఇద్దరినీ ఆదేశించెను. అంతటా మీరు ఇంద్రియ నిగ్రహముతో ఉత్కృష్టమైన తపశ్చర్యకు పూనుకొంటిరి. అప్పుడు మీరు ఇరువురును కాలానుగుణములైన వర్షములను, పెనుగాలులను, బలమైన ఎండబాధలను, తీవ్రమైన చలితాకిడులను, దుర్భరమైన వేసవితాపములను సహించితిరి. ప్రాణాయామ సాధన ద్వారా మనోమాలిన్యములను కడిగివేసుకొంట్రి. ఆ తపశ్చర్యా సమయమున చెట్ల నుండి రాలిపడిన ఎండుటాకులను మాత్రమే తినుచు కాలము గడిపితిరి. క్రమముగా వాటిని కూడా మానివేసి వాయువును ఆహారముగా స్వీకరించితిరి. ఈ విధముగా మీరు ప్రశాంత చిత్తులై నా నుండి మీ అభీష్టములను తీర్చుకొనుటకై నన్ను ఆరాధించితిరి. పవిత్రాత్ములారా, ఈ విధముగా మీరు నాయందే చిత్తములను నిలిపి పన్నెండు వేల దివ్య సంవత్సరముల పాటు తీవ్రమైన రీతిలో మిగుల దుష్కరమైన తపస్సును ఆచరించితిరి. అమ్మ, అత్యంత భక్తి శ్రద్ధలతో నిరంతరము నన్నే మీ హృదయములయందు స్మరించుచు నిరాహారపూర్వకముగా తీవ్రమైన తపస్సును అనర్చితిరి. అంతటా మీ తపశ్చర్యలకు మిగుల పరితుష్టుడనై వరప్రదుడనైన నేను మీ మనోరథములను ఈడేర్చుటకై ఈ చతుర్భుజ రూపమున మీకు సాక్షాత్కరించితిని. వరములను కోరుడు అని పలుకగా మీరు నా వంటి కుమారుని ప్రసాదించవలసినదిగా కాంక్షించితిరి. మీరు తుచ్చములైన విషయసుఖముల స్పర్శలేనట్టి పవిత్ర దంపతులు. అట్టి మీరు మోక్షప్రదుడనైన నేను ప్రత్యక్షమైనప్పుడు ముక్తిని కోరక సంతానము లేని కారణమున నా మాయలో పడి పుత్రునే వాంఛించితిరి. జనని, మీరు నా వంటి పుత్రుని వరముగా కోరుకొనిన పిదప నేను అచ్చటి నుండి అంతర్ధానమైతిని. ఇట్లు సఫల మనోరథులైన పిమ్మట మీరు లౌకిక విషయ సుఖములను ఆదరించితిరి. మాత, శీలము ఔదార్యము మొదలగు ఉదాత్త లక్షణములు గలవాడు నా అంతటి వాడు మరి ఒకడు లేనందున నేనే మీకు సుతుడనై పృశ్నిగర్భుడు అని పేరుతో ఖ్యాతి వహించితిని. తరువాతి జన్మమున నీవు అదితివిగను సుతపుడు కశ్యపుడుగను పుట్టుతిరి. అప్పుడు మీకు నేను ఉపేంద్రుడు అని పేరుతో పుత్రుడనైతిని. పొట్టివాడను అగుట వలన వామనుడు అని పేరున వ్యవహరింపబడితిని. సాధ్వీమణి, ఈ మూడవ జన్మమున నేను మీ యందు అదే చతుర్భుజ రూపంతో అవతరించితిని. నా మాట ముమ్మాటికిని సత్యము. నా పూర్వజన్మల గూర్చి మీకు తెలుపుట కొరకే నా చతుర్భుజ రూపమును ప్రదర్శించితిని. లేనిచో నా అవతార వైశిష్ట్యమును మీరు గుర్తింపజాల.